ఇందా పట్టు కూడా అదన్నా వేసుకొని కూర్చొని.
పెరికే శక్తి కింద పెట్టాలా నాయనా? రే ఇది వంగిపోతాయి. యూట్యూబర్ కనిసిరుండే
ఇంకేం పని ఉండదు అందులో.
మనలా ఆనే
అనకన్నా ఏడ ఉంటాడు అజ్జి.
అయ్యా
మనసులో అనుకుంటాడు.
యాళ్ళ గట్టిగానే అన్నాడు. అతను కింద పిల్ల నాకు కింద పడిపోయి.
ఇంకా క్రేట్ ఆడ పెట్టేస్తే క్రేట్ కింద వేసుకొని క్రేట్ కింద వేసుకొని పాతాది కదా గాలికి. ఇదే బొచ్చు విచిత్రం మనిషి.
తయారైతుంది.
తయారు కాదు నాయనా, తయారేం తయారా?
కింద పెట్టేసి ఆ కింద కూర్చొని పెరకాలంటావా నేల?
నువ్వు బండపైన నువ్వు బండపైన బండ మీదనే పెట్టుకుందాం సంచి పట్టేసి. పిల్ల అయిపోయింది.
అయ్యా ఇంకా ఇంత పిల్ల గుర్ర కోడే
గుడ్ల కోడే, దీనికి కండే ఉండదు.
ఎత్తుకో కోడి ఎంత తలకాయ కాడి నుంచి ఎత్తు
ఉన్నే ఉండు, అది బొచ్చు పెరకనే ఉండు మళ్ళీ.
కట్టినా కానీ ఉండిపోతాయి అట్లా.
వస్తుంది కోడి.
ఇప్పుడు పది రూపాయలు రీఛార్జ్ ఫోన్లో చేసుకోవచ్చు, ఓచారు కొనుక్కోవాల్సిందే అసలు మనది.
అజయ్ అగ్గిపెట్టి చూడు ఫస్ట్. చూడు, ఉండు ఉండు, యాక్షన్.
ఈడ పెడితే గాలికి పోతుంది.
ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు.
బా ఉండరా స్వామి,
పెట్టు, మంట పెట్టు.
భలే
మా నాయన ఎప్పుడో పెట్టేసినాడు మంట, నువ్వే తెల్ల అంతే.
కింద అగ్గి పెడితే పైన మండుకుంటుంది, పైన వేస్తే పై పైన అట్లే ఆరిపోతుంది.
పెట్టు ఇంకోని ఉండు. ప అది తేమ
ఇది
బెయ్యి. రైట్, ఆర్పిఏటిగా వేసింది నాయన కొడుకు.
ఆరవలే.
జరుపుకోమ్మా.
నేనేమడ్డమో చూడండి రా. కోడిని ఇంకా రేపు కాలస్తాడు.
ఫోన్ ఏమన్నా కలిసేసారా?
లేదు.
ఫోన్ కూడా ఫ్రై చేసుకుని తినేద్దాం.
జో ఇట్లా చూడు మా నాయన ఒకసారి చూడు. వీడు మా నాయన, నేను చెప్తాను. ఒరే నాన్నగారు బా, మా నాయన కోడికి శగం తట్టుకోలేకపోతా.
ఎందుకు వచ్చాడు? పరుపు వేసుకో ముచ్చోవాలి.
ఉండా.
కోడిని కూడా మంటలోనే చేసి చెనిక్కాయలు మాత్రం కాల
ఆహా, లేకపోతే ఆడతా ఆడ ఆడ ఆడ
అన్నా. కాళ్ళును కట్టి కట్టేసి దూరం నుంచి కాల్చింటే సరిపోదా అన్నా?
లేకపోతే
ఆడ చెట్టు కాడ పెట్టు.
లే పడిపోయినావేం పాడన్నా, అది వెళ్తున్నా.
అప్పుడు తట్టుకుంటావా?
ఇట్లే
దాని మీద ఎంటికలు
అగ్గిపెట్టి కూడా వేసినాడు. అగ్గి
డాడీ అగ్గిపెట్టా.
అగ్గిపెట్టింది.
నిన్న మా నాయన చెనిక్కాయలు కాసి ఈ పొద్దు మా ఆయన కోని కాలుస్తున్నా అన్నాడు ఇట్లా.
నల్లగా బూడిద అక్కడ చేసినారు, కాలిందో లేదో.
ఏం బారేద్దండి.
కాలు
కాళ్ళకు బలమంట.
ఉందా?
నీళ్ళు లేపరా. ఏ
తీపోయి అక్కడ
ఇచ్చినారు చాలన్నా ఒకసారి తీస్తే. మరి కోడి పీక పీక తీరా జూమ్ లాగిది. మా నాయన ఎలుకాడు చూడు అన్నా, పీక ఎంత బాగా దగ్గర వేసినారు.
నేను ఆడ కొడవలు చెప్పారు పోయి రెండు కొడవలు
వాడు కొడవలికి పోయినాడు, కొడవలు మర్చిపోయా.
ఏమి రా దాంతో అక్కర్ నీకు?
అంతే.
हमारे पंचायत दिवस में मेरा नाम जरा याद दिला। हाँ, कौन बोले सर? एम डी सर వాళ్ళు పట్టుకుంటారు, కోసేస్తే సరిపోతుంది.
నీ కిందికే వచ్చి అంతే.
పట్టుకోండి రే, రారా రే అబ్జల్కి రారా, కోని పట్టుకుంది రారా.
అది కూడా చేస్తారు కోరిక.
చిన్న
నీ అంతకు నువ్వు కోసుకుంటే కోస్తా ఉండవు. తెగలా చాకది యూట్యూబ్లో బాగా రాదు వీడియో. కొడీలు తీసుకోండి నువ్వు.
కొడవలు
ఎయ్యి పైకి ఎత్తుకుంటా.
ఫైటింగ్ చేస్తున్నాడు కోడితో.
గలీజ్గా బిక్తి యూట్యూబ్లలో బాగా రావు చెప్తాండా.
నువ్వేం యూట్యూబ్ దేవద్దు, గమనైపోతా
అతనికి ఇంట్లో పెట్టుకొని
యూట్యూబ్ చేయ
ఏమో చిక్కుండవు నువ్వు.
అంతకాక ఏం యూట్యూబ్ రా, వదలరా. పట్టుకొని నేల పడుతుంది కోడి పైకెత్తు.
పట్టుకున్నా అజ్జి.
వాళ్ళకు అంత కూడా బీపీ డౌన్ అయిపోతుంది. వాళ్ళు సుఖంగా ఉంటారు కాబట్టి వాళ్ళు కొంచెం తక్కువ తినాలి, ఎండకు తిరుగుతూ ఉంటాము. ఆడ గాజుప్పులు ఉన్నాయి, పాప చెప్పులు ఉన్నాయి లేవాడా?
వేసుకునేది లేదు.
ఇవేంటి కట్ట పొగ చేస్తాను.
ఉండాలా? గుడ్లు ఉంటాయి కడుపులో, గుడ్లు లేవా?
ఇంకా
పాప
అయిపోయినాయి గుడ్లు.
పెట్టిందా మామ ఆడ గుడ్డ?
గుడ్డు పెట్టింది.
గుడ్డు పెట్టింటే ఇంక ఉండదు మామ.
ఉంటాయిలే గుడ్లు.
జై నువ్వు పోతా ఊళ్ళు రెడీ చేస్తే కదా ఎవరైనా
కుందేళ్ళు ఎండకు బావి కాడికి వచ్చింటాయి, నీళ్ళు తాగను.
యాడికి పోతుంది పగులు.
రొయ్య
తిరిగే తిరిగేది. పిల్లలు క్రికెట్ ఆడుతా ఉన్నారు రోజు. ఎడగ ఎడగ ఈ గెనుములో ఏడు ఉంటుంది అంట కుందేలే. ఈ గెనుములో
వదిలే ఇంకా
మళ్ళా
వాళ్ళు వచ్చినప్పుడల్లా రోజు వెళ్ళిపోతుంది.
వదిలే వదిలే.
దానికి ఏమన్నా నన్ను పిలిచిరే, దానికి ఏమన్నా దెబ్బ ఏమన్నా తగిలింది చూద్దురానా అని మళ్ళీ వెళ్ళిపోయింది అది.
నా కూతురమ్మా దజ్జు జ్యూస్ దగ్గు తాతవా మాముకి అని మాముకి
జీరా కానీ తాగు, నాకొద్దు నేను తాగేసినాను. అద్దెకి జీరా కానీ నేను చెప్పు.
ఇందా జ్యూస్ కానీ ఇందా ఉన్ని ఇందా పని చేస్తా తాగొచ్చు కానీ తిండి తినకూడదా?
ఉండు మా, నేను ఏం పని
పట్టు
ఉండు శివమ్మ వీడియో వచ్చేయండి.
కుదరదు అవన్నీ పట్టుకో. మా నాయన తాగని మే.
మొదలకు నానేసిందంట.
ఉండు మాడా, పెద్ద తలకాయ నొప్పి కాదు.
అమ్మా నాయన
ఆ గోర్లు గోర్లు కత్తిరించేయమని చెప్పు.
కోసేది కాదు, గమనుండు.
ఏం కాదులే, కోని కోస్తానులే. ఆడ కోయిలజ్జి పీకలేవో ఏడ సత్తా
పీకేదే మాకు తెలీదా? ఇట్లా కోళ్ళు ఎన్నెరు చేసినాం మేము.
ఆ గుడ్లు గుడ్లు వేరే గుడ్లు తీరా
వచ్చేసినాయి కదా.
వచ్చేదేమో అదే.
పట్టుకో, మెడ పట్టుకో. నేను లే మెడ పట్టుకోరా.
ఆ గుడ్డు పగల కొట్టేస్తే
పగలదు కదా,
ఉండాయి.
ఎడా ఎడవై గుడ్డ
గమ్మునుంటరా స్వామి, కొంచెంసేపు గమ్ముండు.
కోసేది ఆడికా.
పొయ్యి కూడా గమ్మునుంటారు. రే
రంగా మా నాయన గారు
కొంచెం ముందుకు పెట్టుకో, ఎందుకు
ఊర్లే పోరా.
చేసినావు అయిపోయిందండి ఇది.
కూర ఎవరు చేసేది? వీడియో చుట్టూ క్లైమేట్ చూపించుకుంటా అది ఎట్లా ఉంటుంది ఇంటికాడ చేసుకునేది అది ముగ్గులు
ఇంటికాడ ఎందుకు చేస్తాం ఏడే
అవునే మా ఆయన క్లైమేట్ చెప్పలా చుట్టూ ఎట్లుండదు.
వల్ల అప్పుడప్పుడు వంట చేసేది ఆవును కుక్కను చూపిస్తా వీడియో తీయాల. తమిళ తీస్తా చూడట్లా.
ఇది కొయ్యరా, ఇది కొయ్యి.
నేను తీసిన అదంతా తీసిన నేను ముందే.
ఏ ఏ ఇది కొయ్యరా,
ఆవును కొంచెంసేపు, దోను కొంచెంసేపు, ఆ గుట్ట కొంచెంసేపు, చింతమాను కొంచెంసేపు చుట్టూ దేవల్ల తెలుగు కూడా వచ్చినాయి.
నీళ్ళు కొంచెం పోయి తిరిగి.
అదే లేచినా ఇక్కడ ఆవు కాడ కొంగ అల్లింది, తెల్ల కొంగ.
అన్నీ దిద్దాంలే ఉండు.
కోడి గుడ్లు చూపించేది. అప్పుడు నుంచి ఇట్లా తీసింటే బాగా కనపడింది. కలేజ, కోడి గుండెకాయ, దాంట్లో చేదు ఉంటానులా.
చేదు ఎవడు పట్టుకుండేది ఎవడు దీన్ని కోసేదానికి చూడు.
కరాక చేదు పట్టుకుందిరా, కోసేస్తాను అజ్జి. ఆడ పార ఆటి కోసేసి అక్కడ కూర చెడిపోతుందంట చేదు తీస్తే. పట్టుకోక.
అదేమన్నా ప్లేట్ తీసుకొస్తాడు దేంట్లో వేసేది?
అటు పక్కన పెట్టి నువ్వు జరిపినాయినా
దడా దవర్లో నీళ్ళు దాంట్లో
దీంట్లోనా దెబ్బలో నేలలో అవుతున్నా.
నీళ్ళు అజ్జి నువ్వు ఏడబెట్టు ఏడబెట్టు ఆడబెట్టు చెప్తా.
పోసిక ఆ బకెట్లో పోయి పోసుకో.
మళ్ళీ అన్నీ మళ్ళీ పోసుకుందాము. ఒకటి
అప్పుడు నుంచి నువ్వే రాకూడదా అజ్జిని అరిపించి అరిపించి పెట్టరే.
గుడ్లు ఉండాలనా పిలుస్తుందా
నువ్వు అలసిపోయినావు అని గమ్మున అయిపోతుంది.
ఏందో చేసుకుంటా కూతలు భలే కోసి అదంతా తిరిగి భలే ఎండగాసింది.
మర్చిపోవాలా నాయనా.
పానీలే ఇప్పుడేమి ఇంకేమి పొద్దున్నే పని అయిపోయింది కదా.
అవి నువ్వు భలే అరిగి ఇలా
మాకు అన్నీ తెలుసులేమ్మా, మాకు అన్నీ తెలుసు.
నువ్వు మర్చిపోకన్నా చింతమామికం పెట్టుకొని
అయ్యా రేపు నుంచి ఆ పనే చేసేది వాళ్ళు నమ్ముకుంటామా మేము?
ఒకటి ఒకటి భలే మిండు మిండు శుభ
మాకు తెలీదా? అట్లే తెలుసు. నీ ఎట్లనుకున్నావా?
భలే ఊరికే అట్లా అంటే
తిందో
అంతా కొవ్వి
నాటుకోడి ఎక్కువ
కొవ్వు ఉండదు చూడు.
అంతా కొవ్వే చూడు చూడు మా నాయన కోసేదంతా కొవ్వు.
రాళ్ళగుండికాయ కదా.
రాళ్ళ గుండెకాయలు
ఏ నాటుకోడి కావు.
తీ తీ ఉండు ఉండు ఉండు
ఫారన్ కోడి తీ చుట్టూ.
తీ అడి అడి పట్టుకో దీన్ని పట్టుకో.
దానికి ఇంకా వాసన రాలా కుక్కకు.
వద్దులే, ఇప్పుడే వచ్చిందంటే పో చేయనీదు.
అది నిద్రపోతుంది గుమ్ముండు,
దాన్ని లేచి తిరుక్కొని వచ్చి పనుకుంది మళ్ళీ.
ఆడ సౌండ్
నిద్రపోతుంది అది. తీసేయి తీసే ఎట్లా తీయలే.
ఆ కుచ్చు కుచ్చు తీసా భార్య ఇక్కడ మా తెలుసులే అంటాడు ఏమన్నా చెప్తే. అబ్బా ఎంత బాగుంది తెలిసినా,
తీ ఎత్తు పైకెత్తు.
కలర్ చూడు, ఇదంతా పేగులు కొవ్వు చూడు.
సూపర్గా ఉందికా. ఎప్పుడు చూసిండ్లే ఇట్లా అరుగు చేసేది కోడి.
చూడు గుడ్లు చూడు గుడ్లు.
కొవ్వు చూడు, కొవ్వు కొవ్వు బెరికేది చూడు అజ్జి. యాలజ్జి కొవ్వు యో పేగులతో పాటు తీసా భార్య.
వద్దులే అజ్జే, మనకు కొవ్వు పడుతుంది మళ్ళీ పేగు.
నాన్నగారు
ఉన్నీలే ఉన్నీలే ఆడదాకా పోయినాడు పోనీ.
ఏందది?
దూడ
ఎవరిది అది?
చిన్న
మేయలేదులే అంటాడా.
ఈ పక్క గుడ్లు
ఎవరిదే?
కింద ఉంది.
పైకి ఎత్తుమా కొంచెమా.
ఏ గమ్ముండే, అదే నువ్వు గమ్ముండే, వాడు తడుముతాడు గమ్ముండే.
వెయ్యరా, ఏం దడుకుంటాడు దాన్ని?
ఏంది నడుగురా, ఏంది మా
పోయింది కాలు
నీళ్ళు తీసుకో,
అనేది పరిగెత్తే. అవును, ఫోన్లో డబ్బులు పెట్టొద్దంట నేను. ఈ ఫోన్లో డబ్బులు మళ్ళీ ఉన్నాయా?
నీళ్ళు ఉండు షైదా, మర్చిపోయిరాలా? నువ్వు వెళ్ళిపో షైదా, నువ్వు ఎందుకు వచ్చినావు వీటికి? పన్నావు నా తెలదు.
నీళ్ళు పోయి,
పది నిమిషాల వీడియో నేను తీను,
నీళ్ళు పోయి, నీళ్ళు
కోడి
చూద్దామని వచ్చినావులే.
ఉంటే ఉన్నింది. ఏమి ఏముంటే
మగం బాగా కనపడింది, అయినా కూడా నేనేం చేయలేను. నీకు ముందే చెప్పినాను, నా వీడియోకి చిక్కద్దు షాయిదా అంటే చిక్కినావు.
అది ఇది పోత పనిలే. మంచిగా ఉండు
గుడ్డు బాయ
మా నాయన కోడిగుడ్డు పడేసా.
ఉండు ఉండు, పట్టు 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 నీళ్ళు.
మళ్ళీ పడేసా, మళ్ళీ పడేసాను.
భలే బాగుంటాయి అవి.
కోడిగుడ్లు ఒకటేనా?
కావాలా బాబు?
ఇంకా ఉండాయి ఉండాయి ఉండాయి. ముడ్డి కోసేసి ముడ్డి కోసేసి పారి ముడ్డి కోస్తాయి, గుడ్లు ఎత్తాయి.
తిరిగి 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 తిరిగి
కొవ్వు కూడా కోసా పారే. ఇక్కడ కొవ్వు తినం మేము, కోడి కొవ్వు.
చాకు అది చాకు హోనా.
మై కడు
నో పడిందేమో అడుగు ఆయన కుందేలో.
వాని మగం ఉండేది
ఎక్కడ పోయింది? ఆ దృష్టి ఎక్కడ పోయింది?
ఎక్కడా బాలా ఆన్నే ఉంది.
ఆడుండదు, కనిపించేది అది పోయింది.
వెళ్ళిపి
అది మూడు నాలుగు సార్లు తిరిగితే వాడు దొరికిపోతుంది.
చిన్న బయట పట్టు
పెట్టుకో చూపించు. చిన్న కోడిగుడ్లు. మురళి దగ్గర ఉండాయంటనా? అయితే
పోయి
నువ్వు మేలుకుంటావా? రై ఉర్లేసే కుందేలు మేలుకొని తెస్తావా?
కానీ
ఓహోహోహో అర్థమై.
పట్టుకో, మెడకాయ పట్టుకో.
ఇంకెట్లయితే అన్న కుందేలు పెడితే మళ్ళీ ఎట్లా ఇంక మనము
ఏం చేస్తా?
ఊరికి వెళ్ళిపోతామే ఎట్లా అంటంట.
ఇది గుడ్డు కొవ్వు
రేపటి గుడ్డు ఉండు ఉండు,
నో అడవి కాల్ చేసినారు కామురాలు కుంట కింద, ఎందుకు దొరుకుతాయి ఇంకా?
రాత్రి చంపేసినాడు కుందేలు పిల్లాడు.
అదే నా చెప్తాండిదే పడింది.
ఇది ఎత్తు పైకి ఉన్ని చీమ పట్టు అట.
నేను ఇంట్లో పడి చచ్చిపోయిందంటున్నా.
బాగుంది.
అయ్యో కొడకా అల్లా.
ఏయ్ కచ్చా కొడవలే.
గొడవలు ఎక్కువ గొడవలు గొడవలు ఇచ్చేసేదా?
అజ్జలు ఇట్రా పరిగెత్తు. అమ్మా అజ్జి ఎంతసేపు
ఈడోడు బండి.
నువ్వు
అంత బిడ్డ అయిపోతుంది కూర.
అది అది తుండిదమ్మంటే
ఇంకా పోయి ఇంకా పోయి
నేను.
రావయ్య. అన్ని రకాల నా పరజ చదువుకోండి.
అన్నీ చదువుకోవాలి మాత్రం ఎందుకు పరచు.
ఏమో నా వల్ల కాదు, నాకు నస్తాను దిన్నస్తాను
అవునే కాళ్ళ తినేసిన కోడే కుక్క.
దిందా పానమంతా దాంట్లో.
ఏమన్నా యాడేసేది?
అజ్జి ఒక కుప్ప ఇజ్జి దడ నీ కడిగినా ఏడు ఏడు కుప్ప
యాడ ఏడేతున్నా
కా అండాలు అండాలు నీళ్ళు దాంట్లో పోసి బకి ఆడ ఉలగబోసేసి ఎండాలు వేసి జే అంతే.
అంతా పెద్ద
అజ్జి గమ్మునుండు కాళ్ళు దొరకాడ చాన్నాళ్ళు పని చేసి అజ్జికి తెలీదు.
ఇంకా
అజ్జికి తెలదు లెక్క.
అజ్జి గలగరించిపోయి తీసుకుంటుంది. చాన్నాళ్ళు నేను పనులు ఇచ్చిపెట్టేసినా చేయలే చేసేదిలే.
అమ్మాయికి అట్లా అజ్జి నెత్తం లేక కఠినం అజ్జి కొంచెం
ఇచ్చేదేమో కదా, తీసేయలేదే.
చేసినాడు పారేసినాడు.
అది వేస్ట్ అయినా అదంతా
ఇది గుడ్డుగా నిన్న గుడ్లు అయిపోయినా
ఇదే.
ఆడ చిన్న బటన్ ఉంటుంది నొక్కు,
జా
లైటింగ్ వస్తుంది చూడు. నువ్వు అది ఆన్ చేసి మధ్యలో నొక్కితే కదా వీడియో అంటే
జా
ఒకటి రెండు పడుతుండయా.
లేదే
ఇక్కడ ఏమన్నా పడతా ఉంటుంది పైన పైన పడతా ఉంటుంది ఈ చేతి కాడ.
ఏడు పైన పైన.
ఉమా చదువుకోద్దా ఇంక పోయి.
మళ్ళీ నమస్తే చదువుకుని వస్తాయి. పేర్లు పోతాండే అజ్జి.